పది సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు గారు తానే స్వయంగా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి రెండున్నర గంటల పైగా చర్చించి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలోనే ఒక వర్గం సరే బయటకు మాట్లాడుకోలేకపోయినా లోపల లోపల గుసగుసలు ఏంటి అంటే, మా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని స్టెప్పులు దిగుతున్నారు, ఎందుకంటే పద్నాలుగులో అధికారం కావాలి, టీడీపీ అధికారంలోకి వచ్చే అవకాశాలు లేవని చెప్పి చాలా సర్వేలు చెప్పాయి. అప్పుడు బీజేపీకి ఉన్నటువంటి ఒక ఊపు, పవన్ కళ్యాణ్ కొత్తగా పార్టీ పెట్టి ఉండడం, వాళ్ళిద్దరు ఊపు, చంద్రబాబుకు ఊపు తోడై మొత్తం మీద అయితే చాలా చాలా మైనర్ డిఫరెన్స్ తోటి అధికారంలోకి రాగలిగారు. రెండు వేల పంతొమ్మిదిలో అటు పవన్ కళ్యాణ్ చంద్రబాబు విడివిడిగా పోటీ చేసే వాళ్ళ పరిస్థితి ఏందో, వాళ్ళ ఎవరి బలం ఏందో తెలిసిపోయింది ఇక. అందుకని ఇరవై నాలుగు వచ్చింది. మరి ఏం చేస్తారు ఇక్కడ? ఇద్దరిది ఏ ఒకరి అవసరం ఒకరికి ఇద్దరికీ ఉంది, కానీ కలరింగ్ ఇవ్వడం మాత్రం రాష్ట్ర ప్రయోజనాలు, ఇంకా దేశ ప్రయోజనాలు, ఇంకా ఏదేదో చెబుతారు. ఒకరి అవసరం ఒకరికి. మొదట పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు అవసరం లేదా, బ్రహ్మాండంగా ఉంది, అందుకే రెండుసార్లు ఇంటికి పోయి వచ్చిండు. మరి చంద్రబాబు పవన్ కళ్యాణ్ అవసరం బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు బేసిక్గా పవన్ కళ్యాణ్ వ్యూ పాయింట్లో చూసుకున్నాం అనుకోండి, ఒక్కడే బీజేపీతో పోటీ పొత్తు పెట్టుకుని పోటీ చేశాడు అనుకోండి, తను కానీ గెలవడు గెలవడు. అటు వైసీపీ, టీడీపీ, జనసేన మూడు కూటములు సీరియస్గా ఫైట్ చేశాయనుకోండి, ఒకరికొకరు సహకరించుకోకుండా పవన్ కళ్యాణ్ గెలుస్తాడా? ఏంది గెలిచేది, అంత లేదు, ఏడా గెలవడు. సో వాళ్ళ అభ్యర్థులు గెలిస్తే ఒకరిద్దరు మొన్నలాగా ఏమైనా గెలుస్తారో లేదో ఆశ లేదు. అలా తాను గెలవకుండా ఆ పార్టీ నుంచి కొందరు గెలవకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ఆ జనసేన అని చెప్పి ఆ పార్టీని నడిపే పరిస్థితి ఉండదు. ఆయనే చెప్పాడు, వీరమరణం తప్పదు నేను ఒకరిని పోటీ చేస్తే అని. సో ఆయన అవసరం తప్పదు, ఖచ్చితంగా కావాలి. కానీ చంద్రబాబుతో పొత్తు పెట్టుకున్నందుకు తను నమ్ముకున్నటువంటి ఒక కులం ఎంతవరకు తన వెంట వస్తుంది అని ఆ భయం ఆయనలో ఉంది. ఏనే పొత్తు పెట్టుకొని, ఏనే తక్కువ సీట్లలో పోటీ చేసి, ఏనే పదే పదే చంద్రబాబు ఇంటి దగ్గరికి వెళ్ళేసి పోయి మాట్లాడొస్తున్నాడు అని చెప్పి అదేదో ఒక చిన్నతనంగా ఆ కులంలో కొందరు చూస్తున్నారంట. అరే ఈ నెత్తి నొప్పి ఎందుకులే అని చెప్పి చంద్రబాబుని పవన్ కళ్యాణ్ ఇంటికి రమ్మని చెప్పారు. సో that ఏదో ఇంకా పవన్ కళ్యాణ్ని ఏమంటారు ఒక పేద నాయకుడిగా చిత్రీకరించినట్లు. సో వాళ్ళ అభిమా ఈ టీడీపీతో పొత్తును వ్యతిరేకించే వాళ్ళు కానీ, పవన్ కళ్యాణ్ పదే పదే చంద్రబాబు ఇంటికి వెళ్ళడాన్ని వ్యతిరేకించే వాళ్ళు కానీ ఏదో సాటిస్ఫై అవుతారు, ఏదో తాత్కాలిక ఆనందం అంటారు కదా, ఆ ఆనందం పొందుతారు అని. సరే ఆయన వైపు ఓకే క్లియర్. చంద్రబాబు ఎందుకు పోయిందంటే ఆయనకు తప్పదు మరి.
ఒకడే పోయాడు, ఆయన తెలియదా జనసేనకు వచ్చిన ఓట్లు ఎన్ని, ఆయనకున్న ఏమంటారు ఒంటరిగా పోటీ చేస్తే వచ్చే సీట్లు ఎన్ని, what is what అని చంద్రబాబుకు తెలుసు. కానీ కొంతైనా కనుక బలం కావాలి, ఒంటరిగా పోటీ చేస్తే ఎటు జగన్ ఎదుర్కోలేము, ఎటు జగన్ ఎదుర్కోలేము. కాబట్టి పవన్ కళ్యాణ్ అవసరం, పోక తప్పదు. పవన్ కళ్యాణ్ వెంబడి ఒకవేళ వాళ్ళు నమ్ముకుంటున్న టీడీపీ ప్రధానంగా కాపు సామాజిక వర్గం ఓట్లు వస్తాయని, అవి రాకపోతే పొత్తు ప్రయోజనం లేదు. సో ఆ కాపు సామాజిక వర్గంలో ఎక్కడైనా కనుక కాసింత వ్యతిరేకత ఉందేమో నా మీద, సో దాన్ని పోగొట్టుకోవాలంటే నేనే పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్తాలే, ఏదో వాళ్ళ ఈగో ఏమన్నా కాసింత సాటిస్ఫై అవుతుందేమో అని చెప్పి చంద్రబాబు కూడా వెళ్ళాడు. అంతకుమించి వేరే కారణాలు ఏం లేవు. అండ్ మధ్యలో పవన్ కళ్యాణ్ అలగడం ఒకటి, మా సీట్లు ఏమి కన్ఫర్మ్ చేయట్లే, మేము ఎప్పుడు వర్క్ చేసుకోవాలి, మీరేమో గ్రీన్ సిగ్నల్ ఇచ్చుకుంటూ పోతున్నారు, ఆ నేను అలిగినా రాను పో లోకేష్, బహిరంగ సభకు నేను రాను పో తూచ్ నీతో కచ్చి అన్నారు. ఈయన నీతో కచ్చి తూచ్ అని చెప్ప అనడం ఒకటి. ఇంకా వీళ్ళిద్దరూ కలిసి ఒక సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఏదైనా అసంతృప్తిని చల్లార్చడం కోసం అందుకని చెప్పి ఏం చేశారు, చంద్రబాబు వెళ్ళాడు. వెళ్ళి ఆ ఏం శిష్య అని అంటే ఆ గురువు అన్నట్టున్నారు. ఏం మరి లోకేష్ ముగింపు పాదయాత్రకి హే మీరు వచ్చిన తర్వాత రానా ఏంటి వస్తాను పా అని అంటాడు. సరే అని చెప్పి వచ్చారు. ఇంకొన్ని సీట్ల మీద కూడా క్లారిటీ ఇచ్చారు. సో పవన్ కళ్యాణ్ కనుక పెద్ద నాయకుడిగా గుర్తించినట్లే చంద్రబాబు ఆయన ఇంటికి వెళ్ళాడు కాబట్టి సో ఎవరిది ఈగో అన్న సాటిస్ఫై ఏంటది అవసరం, ఈయన అవసరం ఆయనకు, ఆయన అవసరం ఈయనకు. ఈ మొత్తం ఎపిసోడ్ నాకు మస్తు కామెడీ అనిపించింది ఏంటో తెలుసా, సీరియస్లీ ఆంధ్రప్రదేశ్లో అధికారం కావాలని, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని అధికార పీఠం నుంచి దించాలని హైదరాబాద్లో వీళ్ళు చర్చలు జరపడం, తెలంగాణలో చర్చలు జరపడం, ఎక్కడైనా కనుక రెండు దేశాల శిఖరాగ్ర సదస్సు అని చెప్పి ఎక్కడైనా మూడో దేశంలో జరుగుతుంటుంది. ఇలా రెండు పార్టీ రెండు ప్రాంతీయ పార్టీల అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ అధికారం కావాలి, ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేయాలి, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిని దించాలి, హైదరాబాద్లో చర్చలు జరుపుతున్నారు. ఇది మస్తు కామెడీ అనిపించింది సీరియస్లీ. అందుకేనేమో జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే అంటారు non local politicians, non local politicians అని. వీళ్ళ పొత్తు చర్చలు కూడా నాన్ లోకల్లోనే జరుపుతున్నారు. ఇది మస్తు కామెడీ అనిపించింది.